Welcome to GK Digital News. మాజీ శాసనమండలి షరీఫ్ గారు ఏలూరు విచ్చేసి ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన్ని ప్రస్తుత రాజకీయాలు, మరికొన్ని నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి, ప్రస్తుత రాజకీయాల పరిస్థితి, ఆయన పార్టీ ఏ విధంగా ముందుకు పోబోతుందో ఆయన అడిగి తెలుసుకుందాం. షరీఫ్ గారు, కొన్ని నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి, మీ పార్టీ విజయం మరి ప్రభుత్వంలో రాగలుగుతుందని మీరు భావిస్తున్నారా?
అనతి కాలంలో జరగబోయే ఎన్నికలలో మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావటం తథ్యం. ఎందుకంటే ఉన్న పరిస్థితులు ప్రజలు అవగాహన చేసుకున్నారు. ఈ 4.5-5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మరి మన్ననలు పొందే పరిపాలన అందించలేకపోయారు. దౌర్జన్యాలు, దగ, అబద్ధాలు, మరి ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేయటం, రాజకీయ పార్టీలకు భయభ్రాంతులకు గురి చేయటమే కాకుండా ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి ఈనాడు ఉంది. ఈనాడు వాక్ స్వాతంత్రం లేదు, స్వేచ్ఛ లేదు. ప్రభుత్వం చేసే కార్యక్రమాల మీద ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేయటం, వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించటం, ఆ రకంగా ఈరోజు ఈ పరిపాలనలో ప్రజలు విసిగి వేసారిపోయి ఉన్నారు. నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. అదే రకంగా మరి ఎటువంటి ప్రభుత్వ సహకారం లేదు, అభివృద్ధి లేదు, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా పూర్తిగా మరి తగ్గిపోయినాయి. ప్రతి వ్యక్తి కూడా ఈనాడు ఈ ప్రభుత్వం మూలంగా మాకు ఏం ఒరగట్లేదు, ఇచ్చేది తక్కువ, సంక్షేమ కార్యక్రమాల్లో మాకు మా నుండి తీసుకునేది ఎక్కువగా కనపడుతుందని బాధపడుతున్నారు. కరెంటు ఛార్జీలు 8 సార్లు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచారు, డీజిల్ పెట్రోల్ ధరలు పెంచారు, గ్యాస్ పెరువైపోయింది. అన్నీ కలిపి గతంలో 5,000 రూపాయలతో జీవితం గడిపేవాళ్ళు ఈరోజు 10,000 రూపాయలు ఉన్నా కూడా నెలసరి జీతం కానీ ఆదాయం కానీ ఉంటే కూడా సరిపోని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలి. గతంలో పరిపాలన బాగుంది, శాంతియుతంగా ఉంది, సోదర భావంతో జీవితం గడిపేవాళ్ళం. ఈరోజు ఆ భావన లేదు అనే భావనలో రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసి రేపు భవిష్యత్తులో రాబోయే తరాలకి మంచి భవిష్యత్తు కావాలంటే, రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు రావాలి. ఈనాడు ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారు. రేపు జనసేన తెలుగుదేశం పార్టీ మరి పొత్తులు కుదుర్చుకుని రేపు ఎన్నికల్లో 140, 160 స్థానాలకు తక్కువ కాకుండా గెలిచి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుందని విశ్వాసం నేను వ్యక్తం చేస్తున్నా.
ఇది కాంగ్రెస్లో షర్మిల రావడంతో టీడీపీ ప్రభావం చూపుతుందంటారా?
షర్మిల గారు ఇప్పుడు 2 నెలల ముందు వచ్చారు. కాంగ్రెస్ ఇప్పటికే చాలా అధమ స్థాయిలో ఉంది. ప్రజలు ఈరోజు కాంగ్రెస్ని బలపరచాలి అనే ఆలోచనలు లేరు. షర్మిల గారు వచ్చి 2 నెలల్లో ఎంతవరకు ప్రజలు మప్పించగలుగుతారో చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఆవిడ ఏదైతే ఈనాడు మాట్లాడుతుందో ఆ మాట్లాడిన విషయాలన్నీ కూడా ఈ ప్రభుత్వ వైఫల్యం మీద తన సోదరుడై ఉండి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు విఫలమయ్యాడు. అదే రకం స్పెషల్ స్టేటస్ని అడగలేకపోయాడు, అదే రకం రైల్వే జోన్ తీసుకురాలేకపోయాడు, పోలవరం ప్రాజెక్ట్ కట్టలేకపోయాడు. ఉపాధి ఉద్యోగ అవకాశాలున్న ఏ సంస్థలు ఏ వ్యాపార సంస్థలు కానీ ఇండస్ట్రీస్ కానీ ఇక్కడ రాలేదు అని ఆవిడ చెప్పిన మాటలు గతంలో మేమే చెప్పాం, మేమే నిలిచాం. 5 సంవత్సరాల నుంచి మేము దెబ్బలాడుతున్నాం. ఇప్పుడు ఆవిడ కూడా వచ్చి ఈ రకమైన విధానాన్ని ఆవిడ కూడా ఎండగడుతుంది. కాబట్టి ఆవిడ ఎంతైతే మాట్లాడుతుందో ఈ కాంగ్రెస్ ఓట్లులో ప్రభావితం చూపెడుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఓట్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు హైజాక్ చేశారు. ఆ కాంగ్రెస్ పార్టీ ఓట్లు మళ్ళీ రప్పించుకోవడానికి, వైఎస్ఆర్ నుండి రాబట్టుకోవడానికి షర్మిల గారు ప్రయత్నం ఎంతవరకు సాఫల్యం అవుతుందో మరి ముందు చూడాలి.
ఇది వైసీపీ టీడీపీ కూడా కేంద్ర ప్రభుత్వానికి తొత్తులుగా మారాయని షర్మిల అంటున్నారు, దాన్ని ఏమంటారు మీరు?
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు తొత్తులుగా మారలే. తెలుగుదేశం పార్టీ 2014లో బీజేపీతో పొత్తు పెట్టుకుని అధికారంలో పొత్తు పెట్టుకున్నాం. అధికారంలో వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం సహకారం లేదు, స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్టుకు అవసరం నిధులు ఇవ్వట్లేదు, ఇక్కడ కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు నిధులు ఇవ్వట్లేదని నిరసన తెలియజేస్తూ బీజేపీ ఎన్డీఏ నుండి బయటకు వచ్చి మరి కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసి 2019లో ఎన్నికలు వెళ్ళాం. అప్పటి నుంచి బీజేపీతో దూరంగానే ఉన్నాం. కానీ ఈ రోజు 2019లో 151 సీట్లు గెలిచిన తర్వాత కూడా, మరి 23 పార్లమెంట్ సభ్యులు గెలిచిన తర్వాత కూడా మెడలు ఉంచుతాను, కేంద్ర ప్రభుత్వం మెడలు ఉంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథాలు నడుపుతాను, నేను కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీస్తానని చెప్పిన వ్యక్తి వాళ్ళ కాళ్ళ కింద మరి అణిగిమణిగి ఉంటూ ఆ బీజేపీకి తొత్తుగా మారి ఈనాడు బీజేపీకి అన్ని రకాలుగా సహకారం ఇస్తూ తన బెయిల్ క్యాన్సిల్ కాకుండా, మళ్ళీ తాను అరెస్ట్ కాకుండా, తన చిన్నాన్ని చంపిన మరి తన తమ్ముడు ఎవరైతే ఉన్నాడో అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా ఇటువంటి మరి తప్పుల్ని కప్పుపుచ్చుకోవడానికి బీజేపీని బలపరుస్తూ బీజేపీ సహకారం పొందుతూ ఈ రాష్ట్రానికి బీజేపీ ఏం చేయినా పర్లేదు, నా జోలికి రాకుండా ఉంటే చాలని ఉద్దేశంతో బీజేపీతో జతకట్టి బీజేపీతో కుమ్మక్కై ఈ 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు కాపురం చేసింది వైఎస్ఆర్సీపీ. ఏవైతే ముస్లిం వ్యతిరేక బిల్లులు వచ్చినాయో ఆ బిల్లులన్నింటి కూడా ఆమోదం పొందడానికి సహకరించింది వైఎస్ఆర్సీపీ. కాబట్టి మేము ఎప్పుడు కూడా బీజేపీకి మనం ముస్లింల వ్యతిరేకంగా ఉండే విధానాలు సహకరించలేదు. రేపు భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ఒకవేళ బీజేపీతో జతకట్టినా అది ఎన్నికల పొత్తు వరకు ఉంటుంది తప్ప ఆ తర్వాత ముస్లింల యొక్క మనోభావాలకి, ముస్లింల ఇస్లామిక్ విశ్వాసాలకి ఎటువంటి అయినా విధానం ధోకా జరిగితే, దాని విఘాతం జరిగితే బీజేపీని కూడా వ్యతిరేకించే దశలో తెలుగుదేశం పార్టీ ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాం.
షర్మిల ఏమంటున్నారంటే ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు వేస్తే అది బీజేపీకే వెళ్తుంది, టీడీపీకి వేసినా సరే వైసీపీకి వేసినా సరే అది టీడీపీకి వెళ్తుందని ఆవిడ ఆరోపిస్తుంది, దాన్ని ఏమంటారు?
ఆవిడ ఇప్పుడు వచ్చి మరి బీజేపీ గురించి అంటే కాంగ్రెస్ బీజేపీ ఎక్కడ కూడా కలవరు కాబట్టి ఆ రకంగా ఆవిడ మాట్లాడటంలో అర్థం ఉంది. కానీ ఆ పార్టీ అధికారంలో వచ్చే పార్టీ కాదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది, ప్రజలందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎక్కడ కూడా మత విద్వేషాలని ప్రోత్సహించదు. ముస్లిం మనోభావాలని కాపాడుకుంటూ ముస్లింల యొక్క సంక్షేమం కోసం పార్టీ పడే పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి రేపు అధికారంలో వచ్చే పార్టీని బలపరిచే దిశలో ముస్లింలు ఆలోచించాలి తప్ప అధికారంలో రాని వైఎస్ఆర్సీపీని మద్దతు పలికి తమ ఓట్లని మరి వృధా చేసుకోవద్దని ముస్లిం సమాజాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఇది మన మాజీ శాసనమండలి రానున్న ఎన్నికల్లో టిడిపి విజయం సాధిస్తుందని, ఏదైతే షర్మిల ఆరోపిస్తుందో అందులో ఎటువంటి వాస్తవం లేదని ఆయన అంటున్నారు. వీడియో జర్నలిస్టు ఉదయ్తో అబ్దుల్ షుకూర్, ఏలూరు.